బంగ్లాదేశ్పై T20, అదేవిధంగా 20, అదేవిధంగా టెస్ట్ మ్యాచ్లో రెండో మ్యాచ్లో అద్భుత విజయం సాధించినటువంటి టీమిండియా పైన ప్రశంసలు కురిపిస్తుంది. ముఖ్యంగా కెప్టెన్ రోహిత్ శర్మ సాహసంతో నిర్ణయాలతోటి మరి టీమిండియా అభిమానులు అయితే ఎంతో ఆనందం వ్యక్తం చేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాస్తవానికి టెస్ట్ మ్యాచ్లో ఎంతో మంది కెప్టెన్లు వచ్చిస్తుంటారు పోతుంటారు, కానీ టీమిండియా తరపున టెస్ట్ మ్యాచ్లకు ఒక ఊపు తెచ్చిన ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే తక్కువ కెప్టెన్ రోహిత్ శర్మ చెప్పుకోవచ్చు. ఎందుకంటే బంగ్లాదేశ్ పైన రెండో మరి టెస్ట్ మ్యాచ్లో సుమారు 2.5 రోజులు వర్షం పడి ఎంతో మరి మ్యాచ్ జరుగుతుందో లేదో ఎంతో అభిమానులకు ఒక దురాలోచన చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో మ్యాచ్ ఎలాగైనా కూడా మూడో రోజు నాలుగో రోజు మరి మ్యాచ్ స్టార్ట్ కావాలని చెప్పి అనుకున్నారు. మొత్తానికైతే నాలుగో రోజు ఫస్ట్ సెషన్లోనే మరి వర్షం తగ్గడం టీమిండియా మరి అదేవిధంగా బంగ్లాదేశ్తో మ్యాచ్ సిద్ధమైంది. అయితే సిద్ధమైన వెంటనే అభిమానులందరికీ ఎంతో సంతోషకరమైన విషయం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కెప్టెన్ రోహిత్ శర్మ సాహస నిర్ణయాలు అయితే ఇప్పుడు మామూలుగా మనం చెప్పుకోను, ఎంత చెప్పుకున్నా తక్కువని చెప్పుకోవచ్చు. ఆటగాళ్ళ దగ్గరికి పోయి తప్పకుండా మనం గెలవాలా, ఈ మ్యాచ్ డ్రా కోసం ఆడొద్దు, గెలుతున్నా గెలిచిడా లేకుంటే ఓడడా అని చెప్పి అన్నట్టుగా ఆటగాళ్ళందరికీ ఒక ఉత్సాహాన్ని నింపి అదేవిధంగా తను కూడా ఒక ఉత్సాహంగా ఉండి టీమిండియా మరి గెలవాలని చెప్పి పట్టుదలతో కృషితో ఆడినటువంటి ఆటగాడు రోహిత్ శర్మ. వాస్తవానికి ఫస్ట్ ఇన్నింగ్స్లో ఫస్ట్ బాల్ని సిక్స్గా మలిచి తనేంటో రుజువు చేశాడు. ఎందుకంటే తను ఆడినటువంటి 3 బంతుల్లో కూడా వరుసగా 3 సిక్స్లు కొట్టి 18 రన్స్ కొట్టి ఈ విధంగా ఆడండి అని చెప్పి అవుటా రైటా అన్నట్టు ఆలోచించకుండా ఆడామని చెప్పి ఆడడంతో WTC ఫైనల్లో ఎలాగైనా కూడా టీమిండియా ఫస్ట్ వరుసలో ఉండాలని నేపథ్యంలో తప్పకుండా విజయం సాధించింది టీమిండియా. ఇటువంటి కెప్టెన్ ఉండాలని చెప్పి ఇప్పుడు అభిమానులందరూ జేజే పలుకుతున్నారు రోహిత్ శర్మకి.